వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు చీపురుపల్లి పట్టణంలో విజయనగరం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు అలియాస్ చిన్నశ్రీను గారి ఆధ్వర్యంలో రాజాం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్ గారి సమక్షంలో *అన్నదాత పోరు* నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి ఆర్డీఓ గారి కార్యాలయం వరకు భారీ సంఖ్యలో నిరసన ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ గారికి వినతిపత్రం అందజేశారు. మీడియాతో మాట్లాడుతూ రైతన్నకు బాసటగా వైఎస్ఆర్సీపీ ఉంటుందని చెప్పారు. వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల పాలనలో ఏనాడు రైతులకు ఎరువుల కొరత లేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి ఖరీఫ్కే రైతులు ఎరువుల కోసం ఇన్ని కష్టాలు పడుతుంటే రానున్న రోజుల్లో రైతుల పరిస్థితి ఏంటని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. యూరియా సహా రైతులకు అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలి అని డిమాండ్ చేశారు. బ్లాక్ మార్కెట్ను నియంత్రించాలి, ఎరువులు పక్కదోవ పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఉచిత పంటల బీమాను పునరుద్ధరణ చేసి అందరికీ వర్తింపజేయాలని, వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల రైతులకు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాజాం నియోజకవర్గం పట్టణ మరియు 4 మండలాల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులు, అభిమానులు పాల్గొన్నారు.
చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఇవాళ ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మీరు చెప్పిన అదనంగా వచ్చిన నిల్వలు, మీరు ఇస్తున్న వస్తున్నాయని చెప్తున్న మాటలు అవన్నీ వాస్తవ రూపంలో దాల్చి మీరు ఆ కార్యక్రమాలు చేయాలని చెప్పి మీకు మీ ఆర్డీఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఇవాళ ఈ చీపురుపల్లి రాజాం నియోజకవర్గానికి సంబంధించి లేదు విజయనగరం జిల్లాలో జరిగిన అటు విజయనగరం రెవెన్యూ డివిజన్లో కానీ బొబ్బిలి రెవెన్యూ డివిజన్లో కానీ ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికి కూడా, అటు పార్వతీపురం జిల్లాలో కానీ మన్యం జిల్లాలో కానీ పార్వతీపురంలో కానీ పాలకొండలో కానీ ఎన్ని ఆంక్షలు పెట్టినా రైతాంగం, ప్రజాప్రతినిధులు అందరూ కూడా నిర్భయంగా ఎక్కడా కూడా భయపడకుండా ప్రజాస్వామ్యవాదులుగా వచ్చి ఈ ప్రభుత్వానికి తెలియజేయడం చాలా సంతోషిస్తా ఉన్నాను. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఎలాంటి భయాలకు కూడా లొంగకుండా ఉన్నందుకు ప్రత్యేకించి మీ తరపున మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో మీ మీ ప్రాంతాల్లో రైతు వైఎస్ఆర్ పార్టీ తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.